హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కాంపిటీషన్ కోసం భూమి రెడీ అయిపోయి శోభాచంద్ర గజ్జల్ని చేతిలో పట్టుకొని శోభాచంద్ర ఫోటో దగ్గర నిలబడి దండం పెట్టుకుని శరత్చంద్ర కాళ్ళకి దండం పెట్టుకుంటూ, నాన్న ఆశీర్వదించండి నాన్న, నేను కాంపిటీషన్లో గెలవాలి నాన్న అని చెప్పేసి భూమి శరత్చంద్ర కాళ్ళు మొక్కుతూ ఉంటే, చూడమ్మా భూమి, నువ్వు తప్పకుండా ఈ కాంపిటీషన్లో గెలుస్తావు అని చెప్పేసి శరత్చంద్ర ఆశీర్వదిస్తాడు. సరే నాన్న, నేను బయలుదేరుతాను అని చెప్పేసి ఇక భూమి అలా కారు ఎక్కి కూర్చుంటుంది. ఇక అపూర్వ అయితే ఇదంతా చూస్తూ ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. సాధన కాంపిటీషన్ దగ్గర ఆల్రెడీ భూమి రాకూడదు అని చెప్పేసి వేడుకుంటూ వెంటనే అపూర్వకి ఫోన్ చేసి, ఏంటి అక్కడ పరిస్థితి ఏంటి, భూమి ఇక్కడికి వస్తుందా రాలేదా అని చెప్పేసి సాధన టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే, చూడు భూమి కాంపిటీషన్ దగ్గరికి ఆల్రెడీ బయలుదేరిపోయింది అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, ఏం మాట్లాడుతున్నారండి అపూర్వ గారు, భూమి రాదు అని మీరు చెప్పారు కదా అని చెప్పేసి సాధన అడుగుతూ ఉంటే, చూడు సాధన, భూమి కాంపిటీషన్ కోసమనే బయలుదేరింది అని కాంపిటీషన్ దగ్గరికి రాకుండా నేను చూసుకుంటాను కదా అని చెప్పేసి అపూర్వ అంటుంది. అలాగే మీ మీద నమ్మకంతో ఉంటాను అని చెప్పేసి సాధన ఫోన్ పెట్టేసి, భూమి నువ్వు ఎలాగో ఈ కాంపిటీషన్కు రావు కదా అని చెప్పేసి సాధన సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంకొక వైపు గగన్ భూమి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక కార్లో భూమి వెళ్తూ ఉంటే డ్రైవరు వేరొక రూట్లో తీసుకెళ్తూ ఉంటాడు. అది చూసి భూమి అయితే, ఏ డ్రైవర్ నువ్వేంటి ఇటు వెళ్తున్నావు, మనం వెళ్ళాల్సింది ఆ రూట్లో కదా, నీకే చెప్తున్నాను కారు అటు తిప్పు అని చెప్పేసి భూమి టెన్షన్ పడుతూ ఎంతగానో ఆ డ్రైవర్ని అడుగుతున్నా కానీ అతను పట్టించుకోకుండా వేరొక రూట్లో వెళ్తూ ఉంటాడు. ఏయ్ నిన్నేనయ్యా అడుగుతుంది అని భూమి కోపంగా గట్టిగా అడుగుతూ ఉంటే ఇక అతనైతే ఉన్న పలంగా కారు ఆపేసి భూమి వైపు చూస్తూ అలా నవ్వుతూ ఉంటాడు. అది చూసి, ఏయ్ ఏంటయ్యా అలా నవ్వుతున్నావు, వెంటనే కార్తీ కాంపిటీషన్కి వెళ్ళాలి అని చెప్పేసి భూమి అంటూ ఉంటే ఇక ఆ రౌడీ అయితే భూమి చెంప పగలగొట్టేస్తాడు. ఏయ్ ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే ఇక ఆ రౌడీ అయితే కత్తి తీసి భూమి పీక పైన పెట్టేసి, నువ్వు ఎక్కడికి కదలడానికి వీల్లేదు అని చెప్పేసి భూమి పీక పైన కత్తి పెట్టి అలానే ఉండిపోతాడు. అయ్యో ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి భూమి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరొక వైపు డ్యాన్స్ అకాడమీలో భూమి తరఫున డ్యాన్స్ చేసేవాళ్ళు ఇంకా భూమి రాలేదేంటి అని చెప్పేసి భూమి కోసం ఎదురు చూస్తూ ఉంటే, భూమి రా త్వరగా రా అని చెప్పేసి ఇక గగన్ కూడా టెన్షన్ పడిపోతూ భూమి కోసం ఆలోచిస్తూ ఉంటాడు. ఇక సాధన అయితే ఈ విషయాలన్నింటినీ కూడా గమనించుకుంటూ ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. మరి గగను భూమిని ఎలా కాపాడి కాంపిటీషన్కి తీసుకొస్తాడు అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks.